మేము రాజమండ్రి బస్ స్టాండ్ దగ్గర ఉండండి, హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుని వస్తా వస్తా చూడండి అసలు ఎంత కిక్కిరిసిపోయి ఉన్నారో జనాలంటే. పండగ అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా అమ్మగారి ఇళ్ళ నుంచి అత్తగారి ఇళ్ళకి వెళ్ళి అడావిళ్ళలోను చాలా ఇదిగా అయితే ఉన్నారు. జనాలు ఖాళీ లేరండి అసలు. ప్రతి బస్సు ఫుల్లే.
చూసారా జనం ఎంత ఫుల్లుగా ఉన్నారో. ఊరు దేవుడు ఎంతమంది జనం ఉన్నారో. ఆ పాపు పాపయ్యా జనం చూసారండి పండగ అయిపోయాక ఎలాగున్నారో ముమ్మరంగా. చాలా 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 మంది ఉన్నారే.
పల్లె వెలుగు పాయింట్ ఇది చూడు, ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఇటు చూపించు మొత్తం ఎంతమంది ఉన్నారు చూసావా అసలు.
బాబోయ్ పండగ అయిపోయాక మామూలుగా లేరు జనం బస్సుల కోసం. ఆ పెద్దగున్నాయి ఏం బస్సులు బావ అయ్యి?
అవి హైదరాబాదు హైటెక్ బళ్ళు అంటారు, హైదరాబాద్ విశాఖపట్నం వెళ్ళే బళ్ళు.
ఇవాళ పారిస్లియే మనకి ఇవాళ బస్సు దొరుకుతుందో లేదు చూడు.
దొరికేద్దా బాబు, జనాలు మధ్యలేదు అసలు
వచ్చే బస్సు వస్తుంటే మళ్ళీ జనం వచ్చేస్తున్నారు కానీ తగ్గితేనే ఖాళీగానే వస్తున్నారు.
మొత్తం కాదు. సుభాష్కి నందనాకే మేము హాస్పిటల్కి వెళ్ళి వచ్చాం కదా, ఏం తెచ్చారా అన్నారు. కానీ ఎక్కడ ఏం తేవడానికి కుదరలేదండి. ఒరే బాబు ఎక్కడ ఏం తేవడానికి కుదరలేదు అంటే ఇద్దరు మారం చేస్తే ఇక్కడ మా ఊళ్ళోనే ఫాస్ట్ ఫుడ్ పిన్ ఏమేమిటి Subbu, S R J S food centre అని ఒకటి ఉందండి.
J S food.
మన తెలిసిన కుర్రోడే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెట్టాడు. ఆడ దగ్గరికి వెళ్ళి వన్ బై టూ నూడిల్స్ కానీ ఫ్రైడ్ రైస్ కానీ తెచ్చుకున్నాను. వాళ్ళు వచ్చేసి నూడిల్స్ తెచ్చుకున్నారండి. దాంతో వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. గుడ్ ఈవినింగ్ చెప్పండి తల్లి ఒకసారి.
Good evening అండి.
హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే కొంచెం బాగానే ఉన్నామని చెప్పుకోవాలి. ఎందుకని ఆ మాట అన్నానంటే బాగా దెబ్బ తగలడం వల్ల అంత మనం హాస్పిటల్కి తిరగడం, మందులకి అట్లకి ఇట్లకి తిరగడం సరిపోయింది. అది అలా పక్కన పెడితే నేను హాస్పిటల్కి వెళ్తే ఆయన గారు కొంచెం పర్లేదు బాగానే ఉంది, ఇంకా ఇరవై రోజులు రెస్ట్ తీసుకుంటే సరిపోద్ది, అప్పుడు తర్వాత బయటికి వెళ్ళొచ్చు అని చెప్పారు. ఈలోగా ఆయన గారికి దెబ్బ తగిలిన నెల నెల మట్టు కూడా నాకు ఈ చెయ్యి అయితే చాలా నొప్పిగా ఉండేదండి మోసేతి కాడ. అయితే అదే తగ్గిపోద్ది కదలా అని నేనైతే ఏదలాభంగానే వదిలేసాను. తీరా చూస్తే మొన్నటి రేతుర చాలా నొప్పి, విపరీతమైన నొప్పి వచ్చేసింది. ఇంక భావనలుగా తీసుకెళ్తున్నాను కదా అని మా ఆయన గారికి అక్కడికి వెళ్ళాక చెప్తే నీకు కూడా చూపిస్తాను బుజ్జి అని అంటే ఇదేదో అన్నట్టు తను చూపిస్తాకి నేను వెళ్తే నేను కూడా పేషెంట్ని అయ్యి మళ్ళీ వెనక్కి వచ్చాను. నాకు లోపల ఈ మోసేతి కాడ కండ అయితే కొంచెం బాగా నలిగిందంటండి. బెల్ట్ అయితే వేసారు నాకు. ఒక పది రోజులు బెల్ట్ పెట్టుకుని మందులు వాడితే సరిపోద్దమ్మా, పర్లేదు ఏం కాదు, ఎముకైతే ఇబ్బంది లేదు కానీ మాంసం కలి కమిలింది అని చెప్పారు. ఇదేంటి దేవుడా, నా భర్తకు తగ్గుతుంది అనే దేవుడికి నాకు వెలిగిచ్చావు, ఇద్దరు ఇలాగైతే చేసుకునేకి ఇబ్బంది అవుద్ది అనుకున్నాను. అయినప్పటికీ ఏదో డాక్టర్లు అలా చెప్తారు, మన పనులు మనయేనండి. కొంచెం ఎక్కువగా బరువులు అవి మొయ్యొద్దు అమ్మా అని చెప్పారండి. ఈ బరువులు మట్టుకు మొయ్యను, చిన్న చిన్న పనులు అయితే చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు అని అని చెప్పారు. కానీ మరి నా పనులు నాకు చేసుకోకపోతే చేసేవాళ్ళు లేరు. అత్తమ్మ పని అత్తమ్మదే, ఆమె పనికి వెళ్ళకపోతే పాపం ఆమెకి పూట గడవదు. ఇంకా నా పని అయితే నాకే. జాయిగా లేసాను, ఇంకా పనులు అయితే మొదలు పెట్టుకున్నాను. ఈలోగా మా ఆయ నేను నీళ్ళు అడతానులే అమ్మ, నీళ్ళు అట్టి పొయ్యి అంటిస్తానులే అని అన్నాడు. సర్లే మాయ అని నేనైతే వంటకాడికి అయితే వచ్చానండి జాయిగా. నాకు కూడా కొన్ని బిడలు అయితే రాశారు. ఇప్పుడు నేను కూడా పరగడుపుని బిడలు వేసుకోవాలా, వేసుకుంటాను. తర్వాత అన్నం అయితే వండేసుకున్నాను. కూర కూడా ప్రిపేర్ చేసి పిల్లలకి టిఫిన్ అయితే పెడతాను.
నాన్న పొద్దున్నే లేచి కుమార్ చెప్పింది, నా మాయా పొయ్యి వెలిగించేయమని. మా నాన్న ఫ్రెష్గా వచ్చి నీళ్ళు పట్టి శుభ్రం కుండ కడిగేసి పొయ్యి అయితే రాజేస్తున్నాడండి. మా వాడు పొయ్యి వెలిగిస్తాకి ప్రత్యేకించి లబ్బర్లు తెచ్చుకుంటాడు. లారీ రిమ్టేప్ ముక్కలు కట్ చేసుకుని చక్కగా రోజుకు ఒక రిమ్టేప్ ముక్కని వెలిగించి దాంట్లో పెడతాడు, భలేగా ఉంటుంది అది. పొయ్యి వెలిగిస్తాక ఇది వరకు అయితే కాగితాలు ఎట్టేవాళ్ళు, మన అలా కాకుండా లబ్బరెట్టి మంచి బాగా వెలిగిస్తాడు. పొయ్యి వెలిగిస్తాడు ప్రతిరోజు పొద్దున్నే పిల్లలకు నీళ్ళు కాసేస్తాడు. మా సుభాష్కి, నందనాకే, మా చిన్నపిల్లకి నీళ్ళు కాసేస్తే వాళ్ళు స్నానాలు చేసేసి చక్కగా బళ్ళోకి వెళ్ళిపోతారు. చిన్నపిల్ల కూడా స్నానం చేసేసి చక్కగా పడుకుంటుంది. వాళ్ళ కోసం మాత్రం పొద్దున్నే మా నాన్న పని అండి, నీళ్ళు పట్టడం, పొయ్యి వెలిగించి నీళ్ళు కాయడం. తర్వాత మనోడు రోడ్డు మీద అయితే వెళ్ళిపోతాడు. నాన్న పొయ్యి వెలిగించి నాన్న నేను ఈ లోపల టీ పెడతానని చెప్పి వచ్చి టీ పెట్టానండి. కుమారేమో బీరకాయల పని మీద ఉంది, నాన్న పొయ్యి వెలిగిస్తున్నాడు. సరే వీళ్ళిద్దరితో పాటు నేను కూడా తాగొచ్చని ఇద్దరం కూడా పరగడు బిళ్ళలు వేసేసుకున్నాము. చక్కగా టీ ముగ్గురికి సరిపోయేలాగా చక్కగా పెట్టానండి, నాన్నకి, నాకు, కుమార్కి. అమ్మాయి పొద్దున్నే పనికి వెళ్ళిపోయింది, మా ముగ్గురికి అండి టీ.
పరగడుపు బిళ్ళ కూడా వేసుకుని బీరకాయలు చెక్కేసుకున్నానండి. ఇదిగోండి తొక్కలు. ఈ తొక్కలు అయితే వృధాగా అయితే పాడేనండి నేను, ఎందుకంటే డబ్బులు పెట్టుకున్నా, ఏదైనా ఒబ్బుడు చేసుకోవాలి. పచ్చడి అయితే చేస్తాను మా ఆఖరికి. ఇంకా కూరకైతే ప్రిపేర్ చేస్తున్నాను, లేట్ అయిపోతుందని.
వెనకాల చూడండి మంచు ఎలాగుందో. కుమారి అయితే వంట చేస్తుంది, సరే కదని ఇలా బయటకు వచ్చాము మేము మొహం కడుక్కుందామని. అలా పొగ మంచు మతిలేదండి, అమ్మ బాబోయ్, ఊరు ఊరే పొగ మంచుతో కప్పేసింది అసలు. చూడండి అసలు ఎలా ఉందో. ఇదంతా పిల్లలు ఆడుకునే గ్రౌండ్ కదా, అసలు ఏం కనపడుతుందా మీకైతే? ఏమేం కనపడట్లేదు, ఫుల్ మంచు.
ఈ మంచులో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. వీటి వల్ల ఇప్పుడు చాలామందికి హార్ట్ అటాకులు గట్రా రావడం, ఈ నెత్తి మీద మఫ్లర్ లేకుండా ఆడవాళ్ళు అసలు బయటకు రావద్దు పని చేయడానికి. పురుషులు కూడా పనికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే నెత్తి మీద టవల్ కంపల్సరీ కప్పుకోవాలి. చాలా ప్రమాదం ఈ మంచు. చూసారు ఎలాగ ఉందో, ఎంత ఘోరంగా ఉందో, ఏమీ కనపడట్లేదు. సూర్యుడు వస్తూ వస్తూ ఉన్నాడు కానీ మంచులో సరిగ్గా కనపడట్లేదు. చూసారా చూడండి, అదంతా కూడా ఫుల్ ఓపెన్ గ్రౌండ్. అది అసలు మొత్తం మంచుతో కప్పబడి ఉంది. మొత్తం టోటల్గా గ్రామం గ్రామమే మంచుతో కప్పేసింది అండి. దగ్గరికి వచ్చాం కాబట్టి బిల్డింగ్లు కనపడుతున్నాయి కానీ అసలు కొంచెం దూరం అయితే ఏమీ కనపడట్లే.
ఉడికిపోయినాయి. బీరకాయ ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను నేను. లేతకాయలు ఇప్పుడే మగ్గిపోతాయి.
ఇక బీరకాయలు అంటే అర కేజీ అయినా కేజీ అయినా ఉడికితే ఎంత అవుద్ది, గుప్పుడు అవుతుంది.
అంత
ఇద్దరికి సరిపోతాక గగనం అయిపోద్ది బీరకాయ కూర. అదే బాధ.
సర్లే, పిల్లోడు ముంతలోకి నీకు వస్తే చాలు, పిల్లలకి అక్కడ తింటది.
మరి నువ్వు తినవేంటి?
నా కూతంత ఎంత నేను మీకులాగా ఎక్కువగా ఎక్కువ తినేను కూర, కూతంత అయినా సరిపెట్టేసుకుంటాను నేను.
ఇంట్లో నందన నేను మాత్రం కూర బాగా ఎక్కువ తింటామండి. కూర దాకడ కూర వండుకుంటే మా ఇద్దరికి సరిపోద్ది మామూలుగా అయితే, నందనాకే నాకు.
సువాసన.
సుభాష్ గారు కుమారి వేసుకున్న కూరనే మిగిల్చేస్తారు తప్ప పెద్ద తినరేళ్ళు. మేము అలా కాదు, ఇడ్లీల్లోనైనా చట్నీ వేసుకుంటే మొత్తం చట్నీ అంతా తినేస్తాం పిల్ల నేను. కూర అయినా అంతే, మాకు ఎక్కువ కూర కావాలి.
ఇప్పుడు ఇది మగ్గుతూ ఉంటుంది. ఈలోగా పచ్చడి ప్రిపేర్ చేస్తాను.
చెయ్యి
పచ్చడికి మొన్న అర కేజీ తెచ్చాను, ఇంకో కొన్ని ఉన్నాయి, అయిపోతే మళ్ళీ తెచ్చుకుందాంలే. ఎందుకంటే టిఫిన్లో పచ్చడి లేకపోతే తినలేకపోతున్నారు మీరు. కూరలో అయితే కారం వేసేసుకున్నాను, కొంచెం పసుపు కూడా వేసేసుకున్నాను. ఇంక ఇందులో వాటర్ వేసుకుంటే దీని పని పక్కన పెడితే ఇది ఉడుకుతుంది. పచ్చడి కన్నాం కదా, వేరుశనగ గింజలు కూడా వేపేసుకున్నాను. మిరగాయలు పెట్టుకున్నాను. కొబ్బరికాయ చట్నీ అండి ఈరోజు ఇడ్లీలోకి.
మూడు బె మూడు డొక్కులు చాలు పొట్టి.
చాలు చాలు, రెండు డబ్బులు చాలు.
దా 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 ఇందులో కూడా వేయాలి.
ఇడ్లీ అయితే అయిపోయిందండి, ఇంకా కట్టేసుకుంటాను. కొబ్బరి చట్నీ కూడా చేసేసాను. దీన్ని ఇప్పుడు తాలింపు అయితే పెట్టుకుంటున్నాను నేను. తాలింపు పెట్టుకుంటే హోటల్లో లాగా వేడి వేడి ఇడ్లీ చక్కగా చట్నీతో తింటారు పిల్లలు.
మా ఆయన గారికి ప్రతి చట్నీలోనూ తాలింపు ఉండాలండి. తాలింపు కొన్ని కొన్ని మంటలను కూడా చంపుతుంది. తాలింపు పెట్టుకుంటే ఏదేమైనా బాగుంటుంది చక్కగా. కొబ్బరి చట్నీ తాలింపు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి ఇడ్లీలోకి కొబ్బరి చట్నీ అయితే హోటల్లో ఉన్నట్టు చాలా రుచిగా ఉంటుంది. అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పిల్లలకి ఇడ్లీ అయితే పెట్టేస్తాను.
ఇడ్లీ సరిపోతే అట్లేమైనా వేయాలా?
అక్కర్లే, సరిపోతాయి. నందన మూడయ్యమ్మ, నేను పెద్దమ్మ ఎత్తానంద నాకు అని అన్నాను.
అక్కడ ఒక పై పైన తిడుతానంట తింటదంట.
పైన తింటదంట.
బా
పెద్దమ్మ కూడా ఎత్తానందంట.
నందనగడ పనే బాగుంది ఇవాళ. సుభాష్ నందన గుడ్ మార్నింగ్ చెప్పండి సబ్స్క్రైబర్స్కి.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్ ఎవ్రీవన్.
కొన్ని కొన్ని పనులు మీరే చేసుకోవాలి తల్లి, అర్థమైందా? ఏంటి బాటిల్లో నీళ్ళు పోసుకుంటాం అనంగా అలాంటివి కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు మీరే చేసుకోవాలి, సరేనా? నన్ను డాక్టర్లు పది రోజులు రెస్ట్ అన్నారు, కానీ పది రోజులు ఎవరు తీసుకుంటారు? పనులు ఎవరు చేస్తారు? పది రోజులు తీసుకుంటారు. ఇవాళ కొబ్బరి చట్నీ చేసి తాలింపు పెట్టాలి, సరేనా?
నందన నీ హోంవర్క్ లైన్ కంప్లీట్ అయిపోయి చూపించావమ్మా?
అయిపోయిందండి, చూపించేసాను.
సుబ్బు నువ్వు చూపించావా?
అవును.
ఓకే, జాగ్రత్త, బాగుండాలి, రెస్పెక్ట్ ఇవ్వాలి టీచర్స్కి.
ఏమో నాన్నకి సుభాష్ ఇది నాన్నకి ఇచ్చేయమ్మా,
సుబ్బు చట్నీ ఎలా ఉంది?
బాగుంది డాడీ.
నాన్నకి ఇచ్చే.
ఓకే కుమార్ నువ్వు
ఒక వాయి వేసాను, మీకు సరిపోయింది, నేను తర్వాత వేసుకుంటాను.
నువ్వు వేసుకుని తింటావు అయితే?
తర్వాత
సరే సరే.
సుభాష్ టిఫిన్ చేసేసాడండి. నందన కూడా పెద్దమ్మ దగ్గరికి వెళ్ళింది తింటానికి. సుభాష్కి టైం అయిపోతుందని ఇంక బాక్స్ కూడా పెట్టేస్తున్నాను. ఈరోజు బీరకాయ వండాను. ఇది తక్కువగానే పెట్టాలా, తెచ్చేస్తున్నాడు వెనక్కి. కనీసం అక్కడ ఏమి పాడైనెత్తలేదంట వేయనివ్వరంట, వేయనివ్వరంట.
స్కూల్లో డస్ట్బిన్ ఉండదా నాన్న? అన్నం పడేయడానికి ఉండదా?
మళ్ళీ వెనక్కి తెచ్చేస్తున్నా తెచ్చేస్తున్నాడు.
సరే సరే పర్లేదు, అది మంచిదే, ఆ పద్ధతి మంచి పద్ధతే కదా.
అక్కడంట వాళ్ళు డస్ట్బిన్లోనంట వేయనివ్వరంట. సర్లే అయితే మరి ఇంకేం చేస్తామని.
కూరలా చూపించు.
ఓ సూపర్గా ఉంది, మగ్గి మగ్గిపోయింది. ఫస్ట్లో కుమారు ఊళ్ళోకి వచ్చిన కొత్తలో కూరలు వండితే సరిగ్గా వచ్చేది కదండి. ఓన్లీ పచ్చడి చేసేది బాగా. ఉండే కొద్దే బాగా అలవాటు అయినాయి అన్నమాట కూరలు. ఇప్పుడు చాలా బాగా వండుతుంది ప్రతి కూర కూడా. మా అమ్మ చేతి వంట అలవాటు అయిపోయింది మాకు. ఇంక కుమారు అంటే మాకు బాగా అలవాటు అయిపోయింది ఇప్పుడు, బాగుంటుంది. అప్పుడప్పుడు మా అమ్మ వండిన కూర కూడా వేసుకుంటాను నేను. పుట్టుడు బయలుదేరిపోయావా?
జంతికను అరుసు పెట్టమన్నాడు, పెట్టాను.
సుబ్బు బస్సు వచ్చేస్తుందా? స్లోగా నేను వస్తున్నాను నేను వస్తున్నాను నాకు.
వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ప్రతి వీడియోని స్క్రో చేయకుండా పూర్తి వరకు చూడండి. ఛానల్ వచ్చి.